గోదావరి బనకచర్ల ప్రాజెక్టు వల్ల రాష్ట్రానికి ఏమాత్రం అన్యాయం జరిగినా సహించబోమని బీజేపీ పార్లమెంటు సభ్యులు రఘునందన్ రావు, డీకే అరుణ స్పష్టం చేశారు. తెలంగాణ రైతుల అభివృద్ధికి కాషాయ పార్టీ కట్టుబడి ఉందని వెల్లడించారు. బనకచర్ల ప్రాజెక్టుపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన అఖిలపక్ష సమావేశానికి బీజేపీ తరఫున రఘునందన్ రావు, డీకే అరుణ హాజరయ్యారు. అలాగే గోదావరి నదిపై పూర్తి కావాల్సిన ప్రాజెక్టులెన్నని, వాటిని ఎందుకు పూర్తి చేయలేకపోయారని సమావేశంలో ప్రశ్నించినట్లు వెల్లడించారు. ప్రాజెక్టులకు పూర్తిస్థాయి అనుమతులు తెచ్చే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తన వంతు ఎందుకు చేయలేదని అడిగినట్లు వివరించారు.
తెలంగాణ రాష్ట్రం యొక్క భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర రైతాంగం యొక్క అభివృద్ధికి కట్టుబడి ఉందని, తెలంగాణకు జరిగేటటువంటి ఏ అన్యాయాన్ని కూడా తప్పకుండా అన్యాయం జరగకుండా కేంద్ర ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్తామనే విషయాన్ని కూడా వారికి స్పష్టంగా చెప్పడం జరిగింది. మేమందరం కూడా పార్లమెంట్ సమయంలో అందరం కూడా ఈ అంశాలపైన తెలంగాణకు అన్యాయం జరగకుండా తప్పకుండా మేమందరం కూడా సిఆర్ పాటిల్ గారికి ఈ యొక్క ప్రజెంటేషన్ వివరాలను కూడా తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.